Vijayawada లో ఉన్న ప్రజలకు మేమున్నామంటూ సేవలు అందించడానికి అనేక మంది క్రైస్తవ సంఘాలు ముందుకొచ్చాయి. మాకెందుకులే ప్రభుత్వాలు చూసుకుంటాయని అనుకోకుండా ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరికి సహాయం చేస్తున్నారు క్రైస్తవ విశ్వాసులు మరియు సంఘాలు. Vijayawada ప్రాంతాన్ని పూర్తిగా ముంచేసింది వరద ఉధృతి. కృష్ణానదికి 12 లక్షల క్యూసెక్కుల నీరు వచ్చింది. ముందు 2 సార్లు వచ్చింది, కానీ 10 లక్షల క్యూసెక్కుల నీరు, కానీ అవన్నీ దాటుకుని రికార్డు స్థాయిలో వరద ముంచెత్తింది.
రికార్డు స్థాయిలో ప్రవహిస్తున్న కృష్ణానది చాలా భయంకరమైన రీతిలో కృష్ణానది పొంగుతూ ఉంది. మీరు చూస్తున్నారు, ఎప్పుడు లేనటువంటి రీతిలో 12 lakhs cusecs water ఇక్కడ ప్రవహిస్తూ ఉంది. అనేక ప్రాంతాలు ముంపుకు గురవుతూ ఉన్నాయి. చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో కృష్ణానది ఉంది.
మీరు వీడియోలు చూస్తున్నారు కదా, బండ్లు, కార్లు ప్రతిదీ మునిగిపోయింది. ఎటు కదలలేని పరిస్థితుల్లో Vijayawada ప్రాంత ప్రజలు నివసిస్తున్నారు. కనీసం తినడానికి తిండి, కనీసం నిత్యావసర వస్తువులు కూడా దొరకట్లేదు. Vijayawada లో ఉన్న బేతెల్ చర్చి మినిస్ట్రీస్ పాస్టర్ తెలుసు కదా, బ్రదర్ ఎనోష్ కుమార్ గారు, ఆయన మరియు ఆయన సంఘ విశ్వాసులతో కలిసి ట్రాక్టర్ మీద ఆ వరద ప్రవాహంలో వెళ్తూ Vijayawada ప్రజలకు సహాయం అందిస్తున్న, కనీసం తాగడానికి మంచినీరు కూడా లేని ప్రాంతాలకు వెళ్ళి మంచినీటిని అందిస్తూ ఆయనే స్వయంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే Vijayawada లో ఉన్న క్రైస్ట్ టెంపుల్ వ్యవస్థాపకులు paul Emmanuel కూడా రాత్రి పగలు అని లెక్క చేయకుండా Vijayawada లో ఉన్న ప్రతి ఒక్కరికి సహాయం చేస్తున్నారు.
ఆల్ మీరు చూస్తున్నారు, ఈ ప్రాంతం అంతా కూడా ముంపుకు గురైంది. ఇంకా చాలా మంది ప్రజలు ఆ ప్రాంతంలో ఉండిపోయారు. రెస్క్యూ టీంని చూస్తున్నారు. వీళ్ళు చాలా ప్రయాసతో అనేక మందిని తీసుకొస్తా ఉన్నారు. Let's all pray. ప్రత్యేకంగా వీరందరూ రక్షించబడాలి, వీరందరూ కూడా బయటికి రావాలని కోరుకుందాం. Thank you.
Food distribute చేస్తూ సంఘంలో ఉన్న విశ్వాసుల ద్వారా సహాయక చర్యలు అందిస్తూ Vijayawada ప్రజలకు మేమున్నాం అంటూ ముందుకొచ్చారు.
అదేవిధంగా కల్వరి టెంపుల్ వ్యవస్థాపకులు పాస్టర్ సతీష్ కుమార్ గారు ఎక్కడో హైదరాబాదులో ఉంటూ వారి సేవలను అందిస్తూ కూడా Vijayawada లో ఉన్న ప్రాంత ప్రజలకు మేమున్నామంటూ కల్వరి టెంపుల్ వాలంటీర్ల ద్వారా భోజన సహాయాలను, నిత్యావసర సరుకులను అందించారు. ఈ కష్టకాలంలో ప్రభుత్వంతో పాటు మేమున్నామంటూ ముందుకు వచ్చి భారీ సహాయాన్ని అందిస్తున్న ప్రత్యేక విశ్వాసులకు, సంఘానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఇంకా అనేక మంది కనిపించకుండా వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు.